అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా నేను మా అమ్మ అయితే రెడీ అయ్యామన్నమాట. ఇంకా మా బుడ్డమ్మాయికి నైట్ అయితే గొరకొస్తుందండి. మరి నాకు పాలు పడలేదని అయితే ఇంక ఫస్ట్ రోజు అయితే ఇంక బుడ్డి పాలు తాపారు మా అమ్మాయికి. మా అమ్మాయికి అయితే ఇంక బుడ్డి పాలు తాపారు. మరి దానివల్ల మరి ఉమ్మనీరు తాగిందన్నారు. మరి దానివల్ల మరి సెలగారుకో రేత్రి కాసేపు బాగా అయితే గురక పెడుతుంది. ఇంకా ఇక్కడ ఉన్న మా బాబాయ్ చెప్తే వచ్చిన అమ్మని తీసుకెళ్ళడం మంచిది, ఇప్పుడే చూపిస్తే ఏదో ఒకటి చెబుతారు, ఇన్ని రోజులు ఆగకూడదు వదిన అని చెప్పాడు. ఇంక 2 డేస్ నుంచి అండి చెబుతా ఉన్నాము, ఫ్యాన్ అవి పెట్టొద్దు అన్నాడు. ఇంకా అవి పెట్టకపోయినా కానీ ఇంక రాత్రి అయితే అసలు నిద్ర పోలేదు, గురక వస్తుందండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా బాగా ఆడికి వెళ్ళాడు కదా, ఇంక అటు నుంచి నేను అటు వస్తాను ఏల్చూరు దాకా వస్తే నేను బుడ్డ అమ్మాయి మా అమ్మ అయితే ఇంకా మా బాబాయ్ కారు ఉందనమాట, కుప్పారా బాబాయ్కి. ఇంకా మొన్న డెలివరీ అయ్యేటప్పుడు కూడా ఇంకా ఆ కారులోనేనండి వెళ్ళింది. అయితే ఇంకా కారు అయితే ఇంక వస్తే నేను మా బుడ్డ అమ్మాయి మా అమ్మ అయితే ఎక్కి ఇంక ఏల్చూరు వెళ్ళినాక ఇంకా బావని ఎక్కించుకొని ఇంక వెళ్ళాలా. మరి ఏమని చెబుతారో ఏమో అండి. ఇంకా మా అమ్మాయి అయితే ఇంక నిద్రపోతూ ఉంది. ఇంక పొగలంతా నిద్రపోయిద్ది, ఇంక నైట్ వచ్చేసరికి ఏడిపించిద్దండి. చూసాము తగ్గిద్దేమోనని 2 రోజులు చూడమన్నాడు, తగ్గలేదండి. ఇంకా చూపించుకుంటే ఏదన్నా ఇప్పుడే చెప్తారని చెప్పేసి అయితే వెళ్తున్నాము. ఇంకా మా అమ్మాయికి అయితే ఇంకేం ఉండకూడదని అయితే మీరు ప్రార్థన చేయండి. మా అమ్మాయి అయితే నిద్రపోతూ ఉంది. బాబు టాంకర్ ఉంది పిల్ల. సరేనండి, ఇంకా హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు అయితే చూపిస్తాను మీకు. ఇంకా ఏడంటే ఏ హాస్పిటల్ మీద దాని పేరు పిల్లల హాస్పిటల్ హరిబాబా ఏదో సంథింగ్ అదే నట్టుకుంటున్నాను.
పిల్లల హాస్పిటల్, ఏం కాదు.
నేను పోలేదు, ఇప్పుడే పోవటం అమ్మాయిని తీసుకొని ఇంక మందులు ఓపి ఇగోండి ఇంకన్నీ సర్దేశాను. మా అమ్మాయికి అయితే పాల పొడి ఇంకా ఇచ్చారు, అలానే 2 గుడ్లు కూడా అవన్నీ పెట్టేసాను. పిల్లల ఓపి అన్నీ అయితే పెట్టాము. ఇంకా బాబాయ్ వస్తే ఇంకా లేట్ లేకుండా బయలుదేరి వెళ్ళాలన్నమాట. ఇంకన్నీ ఒక వాటర్ బాటిల్ ఇంకా అన్నీ అయితే పెట్టా.
మందులు అంటే మందులు
నాయా అయ్యా ఉన్నాయి, మధ్యాహ్నం బెల్లండి, పొద్దున్న అయిపోయింది.
మరి తెచ్చుకుంటావా?
నన్ను 15 రోజులకి రమ్మన్నారా?
ఓపీ తీసుకుంటావా? ఓపీ తెమ్మంటావా?
నాదెందుకు నాయా వద్దులే.
బిల్లలు తీసుకుంటాను.
ఇంక ఇప్పుడైతే ఇంకా బయలుదేరుతున్నాను అనమాట. ఇంక బయలుదేరేటప్పుడు చూపిస్తాను మీకు. ఇంకా నాదైతే ఇంక నెత్తికి కట్టుకోవడానికి ఇప్పుడే అండి ఫ్రెష్ అప్ అయ్యి శారీ కట్టుకున్నాము. ఇదేమో మా అమ్మాయి టోపీ అనమాట, ఇంక నెత్తికి పెట్టడానికి ఇంకా అవసరం లేదు, ఎందుకంటే మా బుడ్డ అమ్మాయిని ఇంక దీంట్లో పెట్టేసాము అనమాట. ఇంకా కదిలాడకుండా పడుకునిద్ది, పోయిన తర్వాత చూపిస్తానండి మీకు. కారు అయితే వచ్చిందండి. నేను మా అమ్మ అయితే ఇంక లోనికి వచ్చున్నాము. ఇంక బుడ్డ అమ్మాయిని అయితే ఇంకా లోపల అయితే దాంట్లో పెట్టేసాము, సరిగలు తగలకుండా అయితే. నాకు దాన్ని ఏమంటారో తెలియదు. అదిగోండి పొలాలు అనమాట అవి. మా బాబాయ్ అయితే ఇంక బండి తోలుతా ఉన్నాడు. ఇంకా వాటర్ బాటిల్ కూడా మొత్తం పెట్టుకున్నాము. ఇంకా మధ్యలో అయితే ఇంక వాంతి వచ్చింది అని చెప్పేసి అయితే నిమ్మకాయ తీసుకున్నాను. నాకైతే కారు అసలు గిట్టదనమాట. నేను మా అమ్మ బుడ్డ అమ్మాయి కూర్చున్నా, మా బాబాయ్ అయితే తోలుతా ఉన్నాడండి. ఇంకా బాబాయ్ అయితే కారు మించి వచ్చి నాకు ఎక్కుతాను అన్నాడు. ఇంకా మా బుడ్డ అమ్మాయి చేతులు చల్లగా ఉన్నాయి, అది కాక నైట్ కొరకొస్తుందని చెప్పేసి అయితే తీసుకెళ్తా ఉన్నాము. ఇంకేం చెబుతారో ఏమో.
ఏల్చూరు కూడా రానే వచ్చిందండి. ఇంక బావ అయితే ఎక్కాడు. మా అమ్మకి ఇచ్చాను, బుడ్డ అమ్మాయి అయితే ఆట ఆడుతూ ఉంది. అదిగోండి, ఇంకైతే పొలాలన్నమాట. ఇంకా బాబాయ్ అయితే స్పీడ్గా తీసుకెళ్తాను, ఎందుకంటే సాయంత్రం అవుతుందండి. మళ్ళీ చలిగాలి వస్తే పిల్లకి జలుబు ఎక్కువైందని అయితే ఇంకా గబగబా అయితే వెళ్తున్నాము పేటకి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమో ఇంకా డాక్టర్ అయితే ఇంకా రాలేదనమాట అండి. మేమైతే ఇంకొక రూమ్లో కూర్చున్నాము. ఇంకా బుడ్డమ్మ అయితే ఏడుస్తుంటే ఇంకా ఒక రూమ్లో వెళ్ళి కూర్చొని ఇంకా పాలు ఇవ్వచ్చు అని చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఖాళీగా ఉన్న రూమ్లోకి అయితే మేము ముగ్గురు అయితే వచ్చేసాము. ఇంకా బావ అయితే డాక్టర్ ముందో లేదో చూసేస్తానని చెప్పి వెళ్ళాడు. బావ అయితే దిగాడండి. ఇంకా కార్లో అయితే వేరే ఆయన ఎక్కాడు. ఇంకా అక్కడ నుంచి అయితేనేమో ఇంకా బండి ఉంది కదా, బండి ఏల్చూరు నుంచి అయితే తీసుకువెళ్ళాడు అల్లూరులో వస్తే. మా అమ్మ ఏమో పడుకుందండి. ఇంకా బుడ్డ అమ్మాయిని అయితే ఎత్తుకొని నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ జరిగిన క్రిస్మస్ సెలబ్రేషన్సే కదా, ఇంకా లైటింగ్స్ మామూలుగా వేయలేదండి. షాపింగ్స్ కానీ రెస్టారెంట్స్ కానీ మొత్తానికి అయితే ఇంకా అదిగోండి చూసారా. ఇంకా ఇప్పుడైతే చిలకలూరుపేట మీదుగా వెళ్తున్నాము నర్సరావుపేటలో చూయించుకొని. క్రిస్మస్ అయితే చూసారు కదా అని ఇంకెలా చేశారు, స్టార్స్ కానీ లైటింగ్స్ కానీ భలేగా ఉన్నాయి అనమాట. ఇటు చిలకలూరుపేట సైడ్ ఇది. కానీ నర్సరావుపేటలో చూయించుకుని అయితే చిలకలూరుపేటకి వెళ్ళి అయితే మేము వచ్చింది. అదిగోండి చూసారు ఎలా ఉన్నాయి స్టార్లు కానీ లైటింగ్స్ కానీ భలే నచ్చినాయి. అద్దం తీసి చూపిద్దామంటే చలిగాలి తోలిద్ది అని చెప్పేసి బుడ్డ అమ్మాయికి ఇంకా తలుపులు వేసానండి కిటికీ అయితే. అదిగోండి చూసారా లైటింగ్ అయితే ఎలాగుందో అసలు మళ్ళీ భలేగా ఉందండి, బాగా చేశారు. మనమైతే స్టార్లో లైటింగ్స్ పెట్టుకుంటాం లేక లైటింగ్స్ స్టార్లా భలే పెట్టేసుకున్నారనమాట. చాలా బాగా చేసుకుంటున్నారు సిటీకి వెళ్ళి అయితే. ఇంక మాకెళ్ళి చేశారు కానీ మేము చర్చికి వెళ్ళలేదు పండగ రోజు అయితే. ఇంక బుడ్డ అమ్మాయిని తీసుకొని అదిగోండి ఇంకా అది ముందనమాట. మా బాబాయ్ తోలుతా ఉన్నాడు, నేను మా అమ్మ అయితే ఇంకా వెనక్కి కూర్చున్నాము. సరేనండి, మొత్తానికి అయితే వచ్చేసాము. ఇంకా ఇప్పుడైతే కార్లో కూర్చున్నాను అనమాట. ఇంకా నాకు టైం వచ్చేసి 7 అయింది. ఇంకా ఏం తినలేదండి, ఇంక రెండింటప్పుడే తింది. ఇంకా బాబాయ్ అన్నాడు తినకుండా అట్టుంటే అట్టమ్మ నీరసం వచ్చింది అని చెప్పేసి అయితే ఇక్కడ ఇదే ఊరు నాకు ఐడియా రావట్లేదు. ఇప్పుడంటే ఇప్పుడు ఆ బాబాయ్ తీసుకొచ్చాడని నేను ఉన్నాము. చిలకలూరు నర్సరావుపేట పోయి నర్సరావుపేట నుంచి చిలకలూరుపేట తీసుకొచ్చాడు. ఇది చిన్న పని ఉందండి మా బాబాయ్కి. ఇంకా అయితే ఇక్కడ 3 టిఫిన్ షాపులు ఒకసారి ఉన్నాయి. అయితే మా అమ్మకి టిఫిన్ కట్టించి పంపిస్తానన్నాడు ఆ బాబాయ్. వాళ్ళు చేసి ఇంకా అలానే నాకు మా అమ్మకు పార్సిల్ ఇస్తే అలానే తింటామండి. ఇంకెందుకంటే బేబీకి చలిగాలి తగలకూడదని చెప్పారు, అసలు చల్లగాలే వద్దని చెప్పారు. ఇంకా మా అమ్మాయికి అయితే ఇంక చలిగాలి తగలకూడదు అనమాట. ఇంకా చల్లటి గాలి అనేది పోవటం వల్ల జలుబుకి అలానే గురక వస్తుంది ఊపిరాడక అని చెప్పారు. ఇంకా 2 డేస్ చూడమన్నారు. ఇంకా ప్రస్తుతానికి అయితే కార్లో ఉన్నాం. మా బుడ్డిది మంచి నిద్రలో ఉంది. ఇంకా నాకు నిద్ర వచ్చే టైంకి నిద్ర చెడగొట్టింది. పోగులే మా అమ్మ వాళ్ళు నిద్రపోనిరు, మా అమ్మాయి ప్రశాంతంగా నిద్రపోయిద్దండి.
ఇంకా అమ్మ అయితే వెళ్ళింది, ఇంకా వచ్చింది. ఇంకా వచ్చేదాకా వెయిట్ చేసి ఇంకా తిని ఇంక చిన్నగా బయలుదేరదామని. ఇంక వెళ్ళేలోపు ఇంక టైం ఎంత అయితేమో. ఇంకా బావ బండి ఏల్చూరులో పెట్టి వచ్చాడు. వచ్చిన తర్వాత హాస్పిటల్లో వాళ్ళ ఇంటి పక్క వాళ్ళని ఇంకా పేరం నాయనమ్మ ఒకళ్ళు ఉన్నారండి. కానీ నాయనమ్మలు చూయించుకుంటున్నారనమాట. ఆటో ఉంది, ఆటో ఆయన గుంటూరు వెళ్ళాడంట, పని ఉందని ఆటో తోలటానికి బాగున్నాడు. ఇంకెందుకంటే అంకుల్కి రాదనమాట. అంకుల్కి బండి వచ్చి నాకు నేను బండి తోలుతాను ఏల్చూరు పోయినాక నువ్వు ఆటోలో ఇంటికి తీసుకుని రా అందరిని అన్నాడు. ఇంకా మేము ఆడ నా అమ్మాయి చూపించి మమ్మల్ని కారు ఎక్కించాడు. ఇంక వాళ్ళు కూడా చూయించుకోవడం అయిపోయి బావ ఇంటికి కూడా వెళ్ళాడండి. ఫోన్ చేశాడు, మీరు ఇంకా వెళ్ళలేదా అని. బావ చిన్న పని ఉండి ఇంక ఈడ బాబాయ్ ఆపాడు అని చెప్పాను. సరే అన్నాడండి. ఇంకా మా అమ్మ అయితే టిఫిన్ తెచ్చిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను ఏ షాప్ కాడ ఉన్నాను అనేది. ఇక్కడ ఈ షాప్ కాడ అనమాట. సరేనండి, ఇంక మా అమ్మ అయితే ఇదిగోండి టిఫిన్ తీసుకొని అయితే ఇంక వస్తుంది. ఇడ్లీ అనమాట.
ముందు నిద్ర తర్వాత నేను తింటా.
ఇదిగోండి ఇడ్లీ తీసుకొచ్చింది మా అమ్మ. అదిగోండి చూసారు కదా, ఇడ్లీ తీసుకొచ్చింది.
సర్లే.
చట్నీ తినకూడదు నేను. సరేనండి, ఇడ్లీ అయితే వేడివేడిగా బాగానే ఉన్నాయి. కాకపోతే మా అమ్మ కారం కూడా వేస్తలేదు, అల్లం చట్నీతో తింటున్నాను.
ఇప్పుడు పర్లేదు.
వేడివేడిగా ఉన్నాయి, భలేగా ఉన్నాయి ఇక్కడ.
అది.
అండి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది అనమాట. నైట్ 10 అయింది. ఇంకా ఏం చెప్పారు అనేది అయితే తర్వాత వీడియోలో చెప్తాము నేను బావ. ఇంక ఈ వీడియో ఇప్పటికి 8 నిమిషాలు వచ్చింది అందుకని చెప్పేసి అయితే ఇంకా మందులు ఇచ్చారు. ఏమేమి మందులు ఇచ్చారు అనేది ఏం చెప్పారని చెప్పేసి అయితే మీకైతే ఇంక వీడియో తీసి పెడతాను. ఇంక ఈ వీడియో ఇంతేనండి. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye.